శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతాడంటారు, కానీ మిత్రుడే శత్రువు అయినటువంటి పరిస్థితి ఇరాన్ది. జోర్డాన్ అనేటువంటి ఇజ్రాయెల్ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఆ జోర్డాన్ అనేటువంటి ఒక రకంగా ఇరాన్కి స్నేహపూర్వక దేశం. ఓ పక్కన హమాస్ తీవ్రవాదులకి లేకపోతే కనుక పాలస్తీనాలో వాళ్ళకి సహకరిస్తున్నటువంటి దేశాల్లో అదొకటి. అట్లాంటి జోర్డాన్ వచ్చి తాజాగా ఇరాన్ వాడినటువంటి డ్రోన్లు మిస్సైళ్లని దారిలో అంతం చేసింది, ఇజ్రాయెల్ మీద పడకుండా ఆపింది. దీంతో ఇరాన్ ఒక్కసారి ఉలిక్కిపడింది, ఇదేంటి మనతో స్నేహంగా ఉంటూ ఇజ్రాయెల్కి హెల్ప్ చేసి పెట్టడం ఏంటని. అదే విషయంలో జోర్డాన్ని అడిగింది ఇరాన్. దానికి జోర్డాన్ చెప్పింది, నువ్వు ఏ ఉద్దేశంతో చేస్తున్నావు? నీ దేశ రక్షణ కోసం, నేను నా దేశ రక్షణ కోసం చేస్తున్నాను. నువ్వు వాడినటువంటి డ్రోన్స్ నా దేశపు గగనతలం మీద నుంచి వెళ్తున్నాయి. నువ్వు డ్రోన్లు వాడేటప్పుడు నా దేశం పైనుంచి వెళ్తుంటే అది నా దేశానికి ప్రమాదం కదా. వాటిట్లో దారిలో పేలితే మేమేమవ్వాలి, మా ప్రజలేమవ్వాలి? కాబట్టి మా దేశం మీద పడబోయేటటువంటి వాటిని మేము ధ్వంసం చేసాం, లేదా.